ఈ పంచాంగ శ్రవణంలో మనం గ్రహణ నిర్ణయాలు కూడా తెలుసుకోవాలి. మనం మొదటిగా నవనాయకులు తెలుసుకున్నాం, తర్వాత పుష్కర నిర్ణయాలు, మూఢమి గురించి కూడా తెలుసుకున్నాం. ఇప్పుడు మనం పంచాంగ శ్రవణంలో గ్రహణ నిర్ణయం గురించి కూడా తెలుసుకుంటున్నాం. ఈ సంవత్సరము మొత్తం 4 గ్రహణాలు ఏర్పడుతున్నాయండి. చంద్రగ్రహణాలు 2, సూర్యగ్రహణాలు 2. కానీ సూర్యగ్రహణాలు మన భారతదేశంలో కనిపించటం లేదు. ఇవాళ రేపు ప్రసార మాధ్యమాల ద్వారా ఈ గ్రహణాలు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా మాకు దాదాపుగా చాలా ఫోన్లు వస్తున్నాయి. పంతులు గారు గ్రహణం చెప్పారు కాబట్టి పూజారి గారు గ్రహణము ఈ విధంగా మేము విన్నామండి, మరి ఏ సమయం నుంచి ఏ సమయం వరకు పడుతుంది, అదేవిధంగా మా ఇంట్లో గర్భవతులైన స్త్రీలు ఉన్నారు, ఏం పాటించాలి, ఇలాంటివన్నీ కూడా అడుగుతున్నారు. నేను ఇచ్చే సలహా ఏంటంటే, మనకు విదేశాలలో పట్టిన గ్రహణాలకి మనం పాటించనవసరం లేదు. మనము భారతదేశంలో మాత్రం పట్టిన గ్రహణాలకి మాత్రమే మనము విశేష నియమాలన్నీ కూడా పాటించాలి. సరే, భారతదేశంలో గ్రహణాలు మీకు ఎప్పుడు వస్తాయి అనే దాన్ని కూడా మీకు చిన్న సూచనలు ముందే మన దేవాలయాల వాళ్ళందరూ కూడా, పెద్ద పెద్ద దేవాలయాలు, తిరుపతి, తిరుమల దేవస్థానము, శ్రీశైలము, శ్రీకాళహస్తి, ఇలాంటి వాళ్ళు కూడా అందరూ కూడా ముందే మీకు గ్రహణ నిర్ణయాల గురించి ఈ సమయం నుంచి ఈ సమయం వరకు మేము గుడి మూసేస్తున్నాము, తర్వాత శుద్ధి కార్యక్రమాలు ఉంటాయి, దయచేసి భక్తులందరూ కూడా ఆ సమయాల్లో గుడికి ఆలయానికి చేరుకోవద్దు అని చెప్పేసి మీకు ముందే చెప్తారు. అదే విదేశాలలో పట్టిన గ్రహాలకు మాత్రం, గ్రహణాలకు మాత్రము వీళ్ళు మీకు చెప్పరు. కాబట్టి అదొక మీకు చాలా సులభమైన మార్గం, గ్రహణాలు ఎప్పుడు వస్తున్నాయి అనేది ముందే ఒక వారం రోజుల ముందు నుంచే మీకు తెలియజేస్తూ ఉంటారు. సరే, ఈ సంవత్సరము 2 గ్రహణాలు మనకి చంద్రగ్రహణాలు విశేషంగా మన దీంట్లో భారతదేశంలో ఏర్పడుతున్నాయి. గ్రహణాలలో పుణ్యకాలం కూడా ఉందండి. ఉపాసకులు ఎవరైతే ఉపాసకులు ఉన్నారో గ్రహణాల్లో విశేషించి కోటి జపం ఫలితం వస్తుందని చెప్పేసి, ఒక మంత్రం ఒకసారి చదివితే కోటి సార్లు చదివిన జప ఫలితం వస్తుంది. కాబట్టి అందరూ కూడా ఆ సమయాన్ని వృధా చేసుకోకుండా గ్రహణం పట్టు స్నానం, విడుపు స్నానం చేసుకుంటూ ఆ మధ్యలో కాలంలో జపాలు, తపాలు, హోమాదులు కూడా చేసుకుంటూ ఉంటారు మన వాళ్ళు. కాబట్టి గ్రహణాలు విశేషంగా అందుకు కూడా ఉపయోగపడతాయి. మన ఋషులు తెలిపిన దాన్ని బట్టి గ్రహణ సమయంలో గర్భవతులు బయట ఆ గ్రహణ కిరణాలు ఏవైతే ఉన్నాయో, అల్ట్రావైలెట్ కిరణాలు కానీ ఇంకా ఇతర కిరణాలు కానీ మన గర్భవతులకి అపకారం చేసే కిరణాలు ఏవైతే ఉన్నాయో గ్రహణ దృష్టి రాకుండా ఉండడానికి ఆ సమయంలో మన వాళ్ళు బయట తిరగకుండా ఉండడానికి సూచించడం జరిగింది. ఇప్పుడు కాదు, అది కొన్ని లక్షల సంవత్సరాల క్రితమే మన ఋషులు ఆ గ్రహణ నియమాలు, గ్రహణాలని సమయాలు కూడా సూచించడం జరిగింది. ఎప్పుడో పట్టే గ్రహణాలని మన వాళ్ళు ఎటువంటి టెలిస్కోప్ లేకుండా చాలా గణితం ఆధారణంతో పంచాంగ రూపంలో మనకు అందజేస్తున్నారని. అంతటి మహాగణిత విద్య మన సాంప్రదాయ విద్య మన సనాతన ధర్మంలో ఉంది. గణిత శాస్త్రాన్ని కొన్ని లక్షల సంవత్సరాల క్రితమే వాళ్ళందరూ కూడా మనకు కనుక్కొని అందించారు. ఆ గ్రహణాలని సమయాలు Panchangam అంతా కూడా గ్రహణాలన్నీ కూడా అప్పటి లెక్కలే మనం ఇంకా పాటిస్తున్నాం. సరే, గ్రహణాల గురించి తెలుసుకుందాం. ఈ సంవత్సరం సంపూర్ణ చంద్రగ్రహణం 7/9/2025 రోజున, అంటే భాద్రపద శుక్ల పౌర్ణిమ నాడు చంద్రగ్రహణం కాబట్టి పౌర్ణిమ నాడు మనకి ఏర్పడుతుంది, చంద్రుడు కనిపించడు ఆ రోజు కాబట్టి. రాహుగ్రహస్థ సంపూర్ణ చంద్రగ్రహణం. ఈ గ్రహణం భారతదేశం అంతటా కూడా కనిపిస్తుంది. స్పర్శకాలము రాత్రి 9:56, నిమీలన కాలము 10:59, మధ్యకాలము రాత్రి 11:41, ఉన్మీలన కాలము రాత్రి 12:22, మోక్షకాలము రాత్రి 1:26. అంటే స్పర్శకాలం 9:56, మోక్షకాలము రాత్రి 1:26. గ్రహణ పుణ్యకాలం ఎంతసేపు ఉంటుంది మనకి? 3 గంటల 30 నిమిషాలు ఉంటుంది. బింబ దర్శనము 1 గంట 23 నిమిషాల పాటు ఉంటుంది మనకి. ఆ రోజున పూర్ణిమకు సంబంధించిన ఆబ్దికం ఏదన్నా ఉంటే, ఇప్పుడు ఆబ్దికాలు చేసేవాళ్ళు మానుకోకూడదు కాబట్టి మధ్యాహ్నం 1:33 లోపల చేసేసుకోవాలి వాళ్ళు. రాత్రి భోజనం మాత్రం చేయకూడదు, ఎందుకంటే గ్రహణ సమయం ఉంది కాబట్టి మనం 3 పూటల 3 జాముల ముందు నుంచే భోజనం మనము ఆపుకోవాలి. సరే, గర్భిణీ స్త్రీలు యథావిధిగా ప్రశాంతంగా నిద్రపోవాలి ఆ రోజు. దేవాలయాలందరూ కూడా ఏ ఆగమ శాస్త్రం వాళ్ళు పాటిస్తూ ఉంటే ఆగమ శాస్త్రాన్ని బట్టి వాళ్ళు ఆ నియమాలు పాటిస్తారు. సరే, రెండో గ్రహణం ఎప్పుడంటే ఖండగ్రాస సూర్యగ్రహణం. ఇది 21/9/2025 ఆదివారం భాద్రపద బహుళ అమావాస్య చూడామణి నామక సూర్యగ్రహణం అంటారు. దీని పేరు చూడామణి. చూడామణి నామక ఖండగ్రాస సూర్యగ్రహణం. ఇది రాహుగ్రస్తం. ఈ గ్రహణం పసిఫిక్ మహాసముద్రం, న్యూజిలాండ్, అంటార్క్టికా, అట్లాంటిక్ మహాసముద్రం, ఆస్ట్రేలియా, ఫిజి దేశాలలో కనిపిస్తుంది. భారతదేశంలో ఎక్కడా ఈ గ్రహణం కనిపించదు. కాన ఏ విధమైన నియమాలు కూడా ఈ గ్రహణానికి మనం పాటించనవసరం లేదు. కంకణాకార సూర్యగ్రహణం మూడోది. ఈ గ్రహణం కూడా మన భారతదేశానికి లేదండి. 17/2/2026 మంగళవారం మాఘ బహుళ అమావాస్య రాహుగ్రహస్థ కంకణాకార సూర్యగ్రహణం. ఈ గ్రహణం దక్షిణ అమెరికా, దక్షిణ అర్జెంటీనా, చిలీ, దక్షిణ ఆఫ్రికా, అంటార్క్టికా, హిందూ మహాసముద్రాల్లో కనిపిస్తుంది. మన భారతదేశంలో ఎక్కడ ఏ ప్రాంతం నందు కూడా కనిపించదు. కాన ఏ విధమైన నియమాలు కూడా పాటించనవసరం లేదు. ప్రసార మాధ్యమాల్లో వచ్చిన వాటిని నమ్మకండి. అంటే ప్రసార మాధ్యమాల్లో మన భారతదేశంలో కనిపిస్తుంది అని కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ చెప్పొచ్చేమో. కాబట్టి అవి మీరు మనకి 2 చంద్రగ్రహణాలు మాత్రమే ఈ సంవత్సరం మన భారతదేశానికి కనిపిస్తున్నాయి. కాబట్టి అవి 2 నియమాలు మాత్రమే, అవి 2 గ్రహణాలకు మాత్రమే నియమాలు మనం పాటించాలి. సరే, నాలుగోది గ్రస్తోదయ సంపూర్ణ చంద్రగ్రహణం. ఇది మన భారతదేశానికి ఉందండి. 3/3/2026 అంటే మార్చి 3, 2026 తేదీ మంగళవారం పాల్గొన శుక్ల పూర్ణిమ కేతుగ్రస్త గ్రస్తోదయ సంపూర్ణ చంద్రగ్రహణం. మన దేశంలో ఖండగ్రాస గ్రహణం ఇది.
గ్రహణ స్పర్శకాలము 3:19 మధ్యాహ్నం. నిమీలన కాలము సాయంత్రం 4:33, మధ్యకాలము సాయంత్రం 5:03, సూర్యాస్తమయం తర్వాత 6:02, చంద్రోదయం 6:04. ఇవన్నీ ఈ సూర్యాస్తమయం, చంద్రోదయం రెండు కూడా రాజమండ్రికి లెక్కబెట్టడం జరిగింది. ఉన్మీలన కాలము సాయంత్రము 5:32, మోక్షకాలము రాత్రి 6:46. మొత్తం బింబదర్శన కాలం వచ్చేసి 59 నిమిషాలు. మనం మధ్యాహ్నం 3:19 గ్రహణం ఏర్పడుతుంది. అప్పటి నుంచి 6:46 సాయంత్రం వరకు కూడా ఈ గ్రహణ నియమాలన్నీ కూడా పాటించాలి. ఆ రోజున నిత్య భోజన ప్రత్యాబ్ది కార్యక్రమాలు అంటే అబ్దికాలు ఇట్లాంటివన్నీ కూడా ఎప్పుడు చేయాలనే విషయాన్ని తెలుసుకుందాం. గర్భిణీ స్త్రీలైతే సాయంత్రం 5 గంటల నుంచి 6:46 వరకు ప్రశాంతంగా నిద్రించాలి. దేవాలయాలన్నీ కూడా ఉదయం నుంచే మూసేసుకొని మోక్షకాలం తర్వాత తెరిచి సంప్రోక్షణ కార్యక్రమాలు వాళ్ళ వాళ్ళ సాంప్రదాయాల ప్రకారం వాళ్ళు ఆచరిస్తారు. నమస్కారం.
devisreetv మనందరి టీవీ. ఈ ఛానల్ని లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి. మా నుంచి మరిన్ని మంచి వీడియోలు రావడానికి తోడ్పడండి. ధన్యవాదాలు.